హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే పొద్దున్నే పని అయితే ఇలా స్టార్ట్ చేసామన్నమాట. పొద్దున్నే ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత అయితే నెలకొకసారి అయితే మేము చర్చి కడగటానికి అయితే వెళ్తుంటాం అనమాట, గుడి కడగటానికి. ఈరోజు ఇంట్లో పని అంతా చేసుకొని వెళ్దామని చెప్పేసి ప్రయాణం అవుతున్నాము. చూడండి, ఇప్పుడే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈ రోజునైతే బెండకాయ కూర చేశానండి. మా వాళ్ళు రెండు రోజులకి మూడు రోజులకి చేపల కూర కాదు, మధ్యలో కూరగాయలు కూడా తినాలని చెప్పేసి నేను బలవంతంగా బెండకాయ కూర అయితే వండుతున్నాను. మా వాళ్ళు అయితే బెండకాయలు ఎండు చేపలు వేసావని అడిగారు అనమాట. నేనైతే లేదు, ఉట్టి బెండకాయలే వండుతున్నానని చెప్పాను. ఎలాగైతేనే మొత్తానికి బెండకాయ కూర వేసి అందరికీ పెట్టేసేసి చర్చికి అయితే బయలుదేరిపోయానండి. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. పాస్టర్ గారు అయితే లేరు, ఊరు వెళ్ళారని చెప్పారు. తలుపులు అయితే తీసున్నాయమ్మా, లోపలికి వెళ్ళి కడిగేయండి అని చెప్పారనమాట. అందుకని ఇక మేమే అనమాట, లోపలంతా ఎవరు కూడా లేరు, మా బాబు, నేను, మా పాప. తలుపులన్నీ కూడా వేసేసి ఉన్నాయి, తాళం అయితే పెట్టలేదు. తలుపు తీసుకొని లోపలికి వెళ్తే అంతా చీకటిగా ఉందన్నమాట. డోర్లన్నీ మూసేసి ఉన్నాయి. ఆ డోర్లన్నీ కూడా ఓపెన్ చేసేసి ఇక క్లీన్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. తలుపులన్నీ ఓపెన్ చేసేసిన తర్వాత అయితే ఈ మ్యాట్లు ఇవన్నీ కూడా శుభ్రంగా ఊడ్చేసిన తర్వాత మడతలు వేయటం కానీ కడగటం కానీ ఇదంతా కూడా కంప్లీట్గా వీడియోలో ఉండిద్ది, మిస్ కాకుండా చూడండి. చాలా రోజుల తర్వాత అయితే పెద్ద వీడియో అయితే పెడుతున్నానండి. ఇదే స్టార్ట్ అనమాట. చాలా రోజుల తర్వాత మన సబ్స్క్రైబర్లు చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. చూడండి, మేము ప్రతి ఆదివారం కూడా వచ్చే చర్చి అనమాట, ఇక్కడికి వస్తూ ఉంటాం ప్రార్థనకి. నెలకొకసారి అయితే మేము వచ్చి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాం. దేవుడి పని చేస్తే మనకి మంచిదండి, మన కుటుంబానికి ఆశీర్వాదం అనమాట. మాకు ఆ నమ్మకం అనేది ఉంటుంది. అందుకోసం అయితే నెలకొకసారి అయితే ఇలా వస్తూ ఉంటాము. ఇప్పుడు మ్యాట్ల పైన దుమ్మంతా కూడా శుభ్రంగా ఊడ్చేసిన తర్వాత అవన్నీ కూడా మడత పెట్టి ఒక కుర్చీల మీద పెడతామన్నమాట. కిందంతా కూడా కడగాలి కదా, అందుకని చుట్టేస్తున్నాం చూడండి. ఈ విధంగా చుట్టేసి అయితే కుర్చీల పైన పెడతాం. మా పాప అయితే దాన్ని అసలు మొయ్యలేకపోయింది, నాకైతే నవ్వు వచ్చేసింది. మ్యాట్ అంత బరువు ఉందో, చాలా బరువు ఉందండి. ఇద్దరం పట్టుకుంటే అసలు మొయ్యలేకపోయాం అనమాట. చేయాలని మందిరం పని చేయాలంటే చాలా ఇష్టపడిద్ది, కానీ ఎక్కడన్నా కొంచెం కష్టం అనిపించినప్పుడు మాత్రం నవ్వుతూ ఉండిద్ది, చేయలేక. చూడండి ఎలా బరువుగా పట్టుకుంది. మొత్తానికైతే మడత పెట్టేసిన మ్యాట్లు అయితే నేనైతే నేను వాటర్ పోస్తున్నాను, మా పాప అయితే ఇట్లా క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి, ఇద్దరం చెరుకు కొంతసేపు అయితే చేసాము. ఒకళ్ళే చేయాలన్నా కూడా చేయలేరు కదా, పెద్ద పెద్ద హాల్ అనమాట. ఇద్దరం చేసాము కలిసి.
మా బాబాయ్ అయితే మమ్మల్ని ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకెళ్తాను కదా, పని చేసుకుని వచ్చేసాడు. మేము త్వరగా చేసేసి అయితే అప్పటికే టైం చాలా పదింటికి వచ్చాము.
పెట్టానా?
కరెక్ట్ కరెక్ట్గా రెండు గంటలు చేసాము, పన్నెండు అయిపోయింది టైం.
అయ్యో, పెద్ద వీడియో అని మరి అంత పెద్దగా ఉంటుందా?
భోజనం టైం అయిపోయిందనమాట.
ఎవడన్నా చూస్తారా?
త్వరగా చేసేసి వెళ్ళిపోతానికి రెడీగా అయిపోతున్నాము.
చేసా, స్టార్ట్ చేసా.
మొత్తానికి హాల్ అయితే కడిగేసామండి. మ్యాట్లు పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడైతే కుర్చీలన్నీ కూడా కడుగుతున్నాము. దగ్గర దగ్గర ఇరవై కుర్చీల వరకు ఉన్నాయి. ఇంకా కుర్చీలు అయితే నీట్గా కడిగేసేసి లోపల పెట్టేస్తాం అనమాట. ఫ్యాన్లు వేసాము ఆరటానికి అయితే, హాల్ త్వరగా ఆరటానికి. సో శుభ్రంగా అయితే కడిగేసిన తర్వాత లోపల పెట్టేసి అవి కూడా క్లాత్ తుడిచేసి ఓ పక్కన పెట్టేసాం అనమాట. మొత్తానికి కడగటం అయితే అయిపోయిందండి. ఇంటికైతే బయలుదేరిపోయాము.